చాలా బ్రిలియంట్గా తీసా అంటున్నారు. సో అందరి రెస్పాన్స్ అంతా చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది చూసిన వాళ్ళంతా. కానీ చాలామంది చూడలేదు సినిమా. సో చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి, థియేటర్లో రన్ అవుతుంది. సో చూసిన వాళ్ళు చూడని వాళ్ళకి చెప్పండి మంచి సినిమా. ఎందుకంటే మీరు ఇలా ఎంకరేజ్ చేయకపోతే నాలాంటి వాళ్ళకి, తర్వాత ప్రొడ్యూసర్ గారికి ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఉండదు. నెక్స్ట్ వచ్చే ఫిల్మ్స్ కానీ మాలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీ తీయాల్సిన డైరెక్టర్స్ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ, సో ఒక మోటివేషన్ కావాలి. సో మీరు సినిమాని ఆదరించి కలెక్షన్స్ ఇవ్ ఇవ్వగలిగితేనే వాళ్ళు మాత్రం ప్రొడ్యూస్ చేయగలుగుతారు. సో తప్పకుండా మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న నియరెస్ట్ థియేటర్లో సినిమా చూడండి. సో నెక్స్ట్ thanks చెప్పేది క్రిటిక్స్కి అండ్ మీడియా పీపుల్కి. సో సినిమాని చాలా బాగా క్యారీ చేశారు, రివ్యూస్ కానీ అన్నీ చాలా బాగా ఇచ్చారు. So ninety percent of the reviews are three above ఉన్నాయి. సో కొంత నాకు అనిపించింది ఏంటంటే కొంతమంది రాసింది అంటే ఆ ఫిల్మ్ వాళ్ళకి అర్థం కాలేదని నాకు అనిపించింది. సో అంటే రెగ్యులర్ టెంప్లెట్ కానీ, సో ఆ రెగ్యులర్ సినిమా వచ్చేసి హీరో ఇండియాకి ఆడిన తర్వాత అతను ఎప్పుడు ప్లేయర్ కావాలని అనుకోడు. సో అతను అకాడమీ పెట్టి స్లమ్ పిల్లలకి ట్రైనింగ్ చేద్దామని కోచ్ అవుదాం అనుకుంటాడు. అది క్లియర్గా ఫిల్మ్లో ఎక్స్ప్లెయిన్ చేసాం. బట్ స్టిల్ చాలామంది అతను ప్లేయర్ కావడానికి చాలా స్ట్రగుల్ అయ్యి చేశాడు, ఓన్లీ రెగ్యులర్ టెంప్లెట్లో ఫిల్మ్ తీశారని చెప్పారు. సో ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు ఫిల్మ్ చూడండి. సో ఒకసారి అంటే ఫిల్మ్ చూసి మళ్ళీ ఒకసారి రీకన్సిడర్ చేయండి. అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మొదటగా మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి. సో ఆయన లేకుంటే ఈ సినిమా అంత లేదు, మేమంతా ఆయన తర్వాతే వచ్చాము. సో ఆయన సిక్స్ ఇయర్స్ నుంచి అతని investment and all the all the money అతను సో ప్రొడ్యూసర్ గారు ఓన్ మనీ ఇన్వెస్ట్ చేశారు. ఈవెన్ the release టైంలో కూడా సో ఓన్ ఓన్గా రిస్క్ తీసుకొని లాట్ ఆఫ్ మనీ ఇన్వెస్ట్ చేశాడు. సో ఎంత అంటే టైం లేకున్నా కూడా మా ప్రొడక్షన్ టీమ్ కానీ ప్రొడ్యూసర్ కానీ చాలా డే అండ్ నైట్ వర్క్ చేశారు. ఈవెన్ మేము కాంటెంట్లో నేను కాంటెంట్ రెడీ చేసే బిజీలో ఉన్నా కూడా నాకు ఏం ఆ ప్రెషర్స్ ఇవ్వకుండా మా టీం అంతా చాలా బాగా హ్యాండిల్ చేసింది. ముఖ్యంగా వాళ్ళకి నేను thank you చెప్పాలి, స్పెషల్ thanks. Sir ఒకసారి ముందుకు రండి sir. Mani bro, Rahul bro, Hari bro రండి రండి బ్రో, సార్ రండి సార్, దినేష్ కుమార్. సో వీళ్ళందరికీ స్పెషల్ అప్లాజ్ కావాలి, ఒకసారి క్లాప్ కొట్టండి వీళ్ళందరికీ. సో వీళ్ళు లేకుంటే ఈ సినిమా ఇంత తొందరగా ముందుకు వచ్చేది కాదు. ఎందుకంటే మేము టీజర్ రిలీజ్ చేసి చేసినప్పటి నుండి ఓన్లీ వన్ మంత్ గ్యాప్ మాత్రమే ఉంది. ఆ వన్ మంత్ గ్యాప్లో నేను ఎంత కాంటెంట్, హీరో ప్రమోషన్స్ వాళ్ళు తిరుగుతుంటే ఓన్లీ మొత్తం ఫిల్మ్ రిలీజ్కి థియేటర్ లిస్ట్ నుంచి కానీ ప్రమోషనల్ యాక్టివిటీస్ కానీ వీళ్ళు మాత్రం హ్యాండిల్ చేశారు. నాకు ఎటువంటి చిన్న ప్రెషర్ కూడా ఇవ్వలేదు. Thank you so much నా సినిమాని ముందు తీసుకొచ్చినందుకు. యా నెక్స్ట్ మా మా సినిమా గురించి చెప్పాలంటే హీరో గురించి చెప్పాలి. ఈ సినిమా ఈ సినిమా వచ్చేసి నా గురించి చూడకండి, ఈ సినిమా గురించి ఎవరికైనా చూడాలంటే మా హీరో గురించి, ప్రొడ్యూసర్ గురించి చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు హార్ట్ అండ్ సోల్ పెట్టారు. జస్ట్ నేను ఏంటంటే డైరెక్టర్గా నేను డైరెక్ట్ చేయగలిగాను, నేను టైం ఇంత ఇచ్చి నా డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి నేను ఇంత టైం ఇచ్చి చేయగలిగాను. బట్ తను విజయ్ వచ్చేసి యాక్టర్గా వేరే ఫిల్మ్ వేరే ఫిల్మ్స్ ఏం చేయకుండా కంటిన్యూస్గా సిక్స్ ఇయర్స్ ఈ ఫిల్మ్కే ఉన్నాడు. సో మీరు సినిమా చూడాలనుకుంటే అతని కోసం ఖచ్చితంగా చూడండి. సో మీరు సినిమా చూసినప్పుడు మీ టూ టూ అవర్స్ టైం అయితే ఉందో అది ఖచ్చితంగా వర్త్ ఉంటుంది. మీ అది నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలుగుతాను, మీ మనీకి కూడా నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి తన కోసం. సో నెక్స్ట్ దయా గారు, సార్ రండి సార్. సో దయా గారు తను చాలా షూటింగ్ బిజీలో ఉన్నా కూడా అన్నీ క్యాన్సిల్ చేసుకొని ఓన్లీ మా ప్రమోషనల్ ఈవెంట్ కోసం వచ్చారు. సో ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ కానీ ప్రమోషన్ ఇన్పుట్స్ కానీ తను ఎవ్రీ థియేటర్కి వెళ్ళిపోయి వాళ్ళ ఆడియన్స్ రియాక్షన్ కనుక్కుంటున్నారు. Thank you so much sir. అంటే ఇంత బిజీ టైంలో కూడా సినిమాని ముందు తీసుకెళ్లాలని మీరు పుష్ చేస్తున్నారు. సో తనకు కూడా వేరే షూట్స్ ఉన్నాయి, అవన్నీ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ ప్రమోషన్కి ఉన్నది. So thank you so much Sija. Even తను అన్ని టూర్స్కి వెళ్ళినప్పుడు తను నేర్ తెలుగు నేర్చుకొని తెలుగు మాట్లాడుతూ అందరితో ఇంటరాక్ట్ అవుతుంది. సో ఫిల్మ్ థియేటర్స్ థియేటర్స్ దగ్గరికి వెళ్ళిపోయి అందరు ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఎలా ఉంది ఏంటి అని కనుక్కొని ఫీడ్బ్యాక్ ఇంకేం బెటర్ చేయొచ్చు ప్రమోషన్లు అవన్నీ కనుక్కొని తను ఒక మాకు ప్రమోషన్గా చాలా యూజ్ అయ్యింది. Thank you so much Sija. So next ఈ ఈవెంట్ కన్సిడర్ చేయడం ప్రమోషన్ స్ట్రాటజీలో కానీ, తర్వాత ఈవెంట్ ఆర్గనైజేషన్లో కానీ, తర్వాత అందరు మీడియా అందరు మీ ముందుకు తీసుకు తీసుకురాగలిగిన తీసుకురావడానికి హెల్ప్ చేసిన పిఆర్ఓ తేజు గారికి అండ్ హ్యాష్ ట్యాగ్ మీడియా మనోజ్ గారికి special thanks. Yeah Venkat U V గారు, సారీ సార్ మర్చిపోయాను, U V media. So thank you so much sir, ఇంత సపోర్ట్ చేసి ముందు తీసుకొచ్చినందుకు. ఈవెన్ శ్రవంతి గారు మీకు కూడా thank you so much.